అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, లబ్బిపేట, vijayawada. ఈరోజు ఈ వీడియో ద్వారా సకల కార్యములు కొరకు వెలిగించవలసినటువంటి దీపారాధన గురించి తెలుసుకుందాము. అనగా మనము ఏ కార్యక్రమము చక్కగా జరగాలి అనుకుంటామో ఆ రోజు లేదా కొన్ని రోజుల ముందు నుండి నేను చెప్పేటటువంటి దీపారాధన కనుక చేస్తే మంచి ఫలితం ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏ దీపారాధన చేస్తే ఎటువంటి కార్యములు సిద్ధిస్తాయి అనే విషయం గురించి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. ఆరోగ్యము కలగాలి అనుకుంటే ఏకవత్తి దీపారాధన చేయాలి. మానసిక రోగములు తగ్గుటకు ద్వివత్తుల దీపారాధన చేయాలి. వివాహ ప్రాప్తి కొరకు త్రివత్తుల దీపారాధన చేయాలి. కుజదోష నివారణ కొరకు త్రివత్తుల దీపారాధన చేయాలి. విద్య ప్రాప్తి కొరకు చతుర్వత్తుల దీపారాధన చేయాలి. ఉద్యోగ ప్రాప్తి కొరకు పంచవత్తుల దీపారాధన చేయాలి. రుణ బాధలు తీరుటకు షణ్ముఖ ఒత్తుల దీపారాధన చేయాలి. వ్యాపార అభివృద్ధి కొరకు షణ్ముఖ ఒత్తుల దీపారాధన చేయాలి. ఏలినాటి శని, అష్టమ శని ప్రభావము నుండి బయటపడుటకు సప్తమ ఒత్తుల దీపారాధన చేయాలి. సర్పదోష నివారణ కొరకు అష్టమ ఒత్తుల దీపారాధన చేయాలి. సంతాన ప్రాప్తి కొరకు నవమ ఒత్తుల దీపారాధన చేయాలి. అపమృత్యు దోష నివారణ కొరకు దశమ ఒత్తుల దీపారాధన చేయాలి. ధన ప్రాప్తి కొరకు ద్వాదశ ఒత్తుల దీపారాధన చేయాలి. నాయకత్వము అంటే రాజకీయంలో ఉండేవారు చతుర్దశ ఒత్తుల దీపారాధన చేస్తే కొంత ఫలితము అందడానికి అవకాశం ఉంటుంది.